మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు గురుగారు ఆగస్టు మాసం వృశ్చిక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి? ఈ పరిస్థితులు చెప్పబోయే ముందు సహజసిద్ధంగా వీళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి సాధారణంగా వృశ్చిక రాశి వాళ్ళ?
ఎనీ వృశ్చిక రాశి అండి, కొంచెం గురువు సంబంధం ఉంటే కొద్దిగా వాళ్ళకి కాంపిటీషన్ లక్షణాలు తక్కువగా ఉంటాయి. కానీ అదర్వైజ్ వీళ్ళు కాంపిటేటివ్గా ఫీల్ అయినట్టుగా ఎవరు అవ్వలేరు. అంటే అది ఒక రకంగా మంచిదే, ఎందుకంటే కాంపిటేటివ్గా ఉంటేనే మనం ఎదుగుతాం కూడా. సో వీళ్ళకి ఎంతసేపు అయినా పని చేయగలరు. ఒకటి అంటే స్ట్రాంగ్గా ఉంటారండి, అలసిపోవడం అనేది ఉండదు వీళ్ళకి. ఎప్పుడు ఎనర్జెటిక్గా ఉంటారు వృశ్చిక లగ్నం వారే. ఇంకేదో వాళ్ళకి రోగస్థానం యాక్టివ్ అయితే చెప్పలేం తప్ప ninety nine percent of people is always energy, competitive, మొండిగా ఉండడం, ఎన్ని గంటల సేపు పనిచేసినా సరే వాళ్ళు అలసిపోకుండా ఉండడం అనేటువంటిది వాళ్ళకి సహజ సిద్ధంగానే ఒక లక్షణం. అయితే ఈ వృశ్చికం వారికి శని ప్రభావం ఎక్కువగా ఉంటే మాత్రం కొంచెం లాంగ్ టర్మ్ ఇబ్బందులు వస్తాయి, కానీ అదర్వైజ్ వెరీ గుడ్, ఇంకా అందులో డౌట్ ఏం లేదు. అయితే వీరికి వీరికి కూడా ఏంటంటే మనం ఎలా అయితే కుంభం వారికి మనకి షేర్ మార్కెటింగ్ రిలేటెడ్లో యోగం, ఇన్బిల్ట్ యోగం ఉంటుందని చెప్పాను, అలా ఇన్బిల్ట్ యోగం కొంత ఉంటుంది వీళ్ళకి. ఎందుకంటే రెండు ఐదు ఎనిమిది పదకొండు గురుబుధులు అవుతారు. సో ఈ గురుబుధులు గనక కనెక్టివిటీ ఉండి వీళ్ళకి ఒక మంచి ఒక నీచభంగ రాజయోగం కానీ ఒక విపరీత రాజయోగం కానీ వీళ్ళకి ఏర్పడింది అంటే నూటికి నూరు శాతము వీళ్ళు షేర్ మార్కెట్లో దూసుకుపోగలుగుతారు. అది లేకపోతే మాత్రం వీళ్ళు వెళ్ళకూడదు, ఎందుకంటే వీళ్ళ మైండ్ అట్లా లాగుతుంటుందండి. లాగుతున్నప్పుడు మనం చూడండి, చాలామంది బిజినెస్లు చేయాలనిపిస్తుంది, అదంటారు ఇదంటారు, షేర్ మార్కెట్ అంటారు, లేకపోతే లాటరీ కొనుక్కుందాం అనుకుంటారు. మీరు కేరళ సైడ్ చూస్తే కొన్ని లక్షల వేల మంది రోజు లాటరీలు కొంటారు, కానీ అందులో కొంతమందిగా తగులుతుంది. ఎందుకు అలాగంటే that is యోగం. అలాగే ఇది ఒక రకమైన లాటరీ యోగమే షేర్ మార్కెట్ అనేటువంటిది. దానికి నీచభంగ రాజయోగం, విపరీత రాజయోగం మస్ట్, ఇది ప్రధానంగా చూసుకోవాలి. ఇందులో వీళ్ళకి ఇంకోటి ఏంటంటే ఏదైనా పని చేసేటప్పుడు సిన్సియర్గా చేస్తుంటారు. Because of దశమాధిపతి కర్మకారకుడి సన్ టైమింగ్కి చేయడం ఇట్లాంటివి అధికంగా ఉంటాయి వీళ్ళకి. ఎవరో ఇంకా సన్ పాడైపోతే చెప్పలేం కానీ బట్ వీళ్ళలో ఆ ప్రిన్సిపల్స్ అనేవి బలంగా ఉంటాయండి. ప్రిన్సిపల్గా ఉండాలి, ధర్మంగా ఉండాలనేది, ధర్మానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు వృశ్చికం వారు.
సో ఓకే, ప్రస్తుతం వీళ్ళ టైం ఎలా నడుస్తుంది? ఆగస్టు మాసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
అయ్యా ఇప్పుడు చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వీళ్ళకి శని పంచమంలో ఉండే శని వక్రించాడండి. ఎప్పుడైనా పంచమంలో ఉండే శని వక్రించినప్పుడు ఇప్పటికే ఆల్రెడీ రెగ్యులర్గా షేర్ మార్కెట్లో ఉన్నాం అనుకునే వాళ్ళు కొంత జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే ఆలోచనా స్థానంలో ఉన్న శని ఇక్కడ పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉంది. చెప్పాలంటే ఏమిటా పాజిటివ్ అంటే వీళ్ళ యొక్క సంతానాన్ని విదేశాలకు పంపించాలనే ప్రయత్నం ఫలిస్తుంది పంచమంలో ఉండే శని వక్రించినందుకు. రెండవది ఏంటంటే ఇక్కడ నిర్ణయాలు తీసుకునేటప్పుడు, ఏదైనా ఒక ఐడియా, ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు. Because of ఈ పంచమ శని అనేటువంటిది ఏంటంటే ఇది ఇచ్చే రిజల్ట్స్ ఎట్లా ఉంటాయంటే ఆలోచన మీద చూపిస్తూ ఉంటుంది. ఒక ఫ్రెండ్ ద్వారానో లేకపోతే ఒక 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 నిర్ణయం తీసుకుంటాం. ఆ నిర్ణయం అందులో ముఖ్యంగా రాజకీయ నిర్ణయాలు తీసుకునేటప్పుడు వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫైనాన్షియల్ హౌస్ ఏదైతే ఉంటుందో సెకండ్ హౌస్ని జూపిటర్ అండ్ వీనస్ రెండు యాక్సెప్ట్ చేస్తున్నాయి. సో ఆస్పెక్ట్ దాని మీద ఎప్పుడైతే పడుతుందో ఆ దృష్టి వల్ల వీళ్ళకి ఫైనాన్షియల్గా మంచి గ్రోత్ అయితే ఉంది అనేటువంటి చూపిస్తుంది. కాకపోతే నాలుగో స్థానంలో రాహు ఉండి శని అక్కడికి వస్తున్నందుకు వీళ్ళు అంటే వక్రించి శని వెనక్కి వస్తున్నందుకు కొంచెం మానసికంగా కొంచెం మనసు లేకపోతే ఎమోషన్గా ఉండే విషయాలకు కొంత జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా తల్లిగారి ఆరోగ్యం విషయంలోని వీళ్ళు ఏదైనా కోర్సెస్ తీసుకునేటప్పుడు కూడా కొంత జాగ్రత్త పడాలి. కోర్సు తీసుకునేటప్పుడు లేకపోతే ఇప్పుడు మొన్నటి వరకు వీళ్ళకి అర్ధాష్టమ శని నడిచి ముందుకు వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి వస్తున్నాడు కాబట్టి కన్స్ట్రక్షన్స్ చేసే విషయంలోని ఈ యొక్క అంశాలలో చాలా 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 కేర్గా ఉండాలి. ఇది ప్రధానంగా వీళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త. లేకపోతే ఒక్కొక్కసారి ఇంట్లో కూడా వెస్ట్ కానీ నైరుతి కానీ దోషాలు ఉండే ఇల్లులు తీసుకుంటారు తెలియక. రాహు ప్రభావం ఎప్పుడైనా ఉంటే ఏమవుతుందంటే రాహు నైరుతికి కారకుడు, శని వెస్ట్ కారకుడు, ఈ రెండు గ్రహాలు కలిసే ఇక్కడ కలవబోతున్నాయి. ఈ కలవబోతున్నందుకు వీళ్ళు ఎటువంటి ప్రాపర్టీ తీసుకున్నా నైరుతి ఏమైనా ఓపెన్ ఎక్కువగా ఉందా, పెరిగిందా తరిగిందా చెక్ చేసుకోవాలి. ఈ ఇవి చేసుకోకపోతే ఏమవుతుందంటే వాస్తు దోషం వల్ల వీళ్ళు అనవసరంగా ఇబ్బంది పడతారు. అది ముఖ్యంగా చూసుకోవాలి. ఇంకోటి తల్లిగారికి ఏదైనా చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ ఉన్నా వెంటనే చెకప్ చేయించడం, ఇటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే వీళ్ళకి పదిహేడవ తేదీ నుంచి ఓన్ హౌస్లోకి కర్మస్థానంలోకి రవి వస్తున్నాడు. సో ఇక్కడ ఆల్రెడీ ఇన్ని రోజుల నుంచి ఒక రెండు నెలల నుంచి కుజుడు ఉండి చేస్తున్న ఉద్యోగంలో విపరీతమైన స్ట్రెస్, వైరాగ్యం పడినటువంటి వీళ్ళకి రిలీఫ్ అయితే ఇక్కడ నుంచి వస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే లాభంలోకి కుజుడు ఉన్నందుకు కొంచెం కాంపిటీషన్ ఇట్లాంటి వాటిల్లో సక్సెస్ అవ్వడము, స్పోర్ట్స్ రంగాల్లో సక్సెస్ అవ్వడము ఇటువంటివి ఉంటాయి. కొద్దిగా అంటే వివాహ నిర్ణయాలు అవి కుదురుతాయి, కానీ కొంచెం తాతగారి వైపు నుంచి ఉండేటువంటి బంధువర్గంలో వాళ్ళ సంబంధాలు సెట్ అవ్వడము ఇటువంటివి బలంగా చూపిస్తున్నాయి. ప్రమోషన్స్ కోసం చేసే ప్రయత్నాలు కొన్ని ఆటంకాలు ఏర్పడి ప్రమోషన్స్ వస్తాయి. చెప్పాలంటే గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రయత్నం చేసేవాళ్ళు, అందులో ముఖ్యంగా ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ ఉంటుంది. ఎందుకంటే కేతువు దశమంలో ఉన్నాడు. కేతువు ఆధ్యాత్మికత, ఎండోన్మెంట్ రిలేటెడ్ గుడులు, గోపురాలు, క్షేత్రాలు వీటికి కారకుడు. అక్కడికి ఎప్పుడైతే రవి వస్తున్నాడో ఈ ఆగస్టు పదిహేను నుంచి నెక్స్ట్ నెక్స్ట్ మంత్ పదిహేడో తేదీ వరకు కూడా ఆ విషయంలో పాజిటివ్గా ఇస్తాడు. ఇక్కడ ఇందులో మరల మరలా ఎవరైనా మెడికల్ రంగాల్లో సీట్ కోసం ప్రయత్నం చేసినా, మెడికల్ సంబంధించిన ఏమైనా కొత్తగా వాళ్ళు కన్సల్టెన్సీ సెంటర్స్ లాంటివి పెట్టుకున్నా ఇటువంటి వాటికి చాలా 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 అనుకూలంగా ఉంటుంది వీరికి.
ఇక వివాహాల విషయంలో ప్రేమకి సంబంధించిన వ్యవహారాలు ఎవరన్నా పెళ్లి చేసుకోవాలంటే అవి కుదరటానికి ఎంతవరకు అవస్థ అవకాశం కనిపిస్తుంది?
సీక్రెట్గా బంధువర్గంలో వారనే కొంచెం సీక్రెట్గా వివాహం చేసుకోవడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి ఒకటి. రెండోది ఏంటంటే ఒక్కొక్కసారి చూడండి, ఇద్దరు వ్యక్తుల మీద ఇష్టం ఉంటుంది ఒక వ్యక్తికి, ఇద్దరు వ్యక్తుల మీద ఇష్టం ఉన్నప్పుడు అందులో ఎవరినో ఒకరినో చూజ్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తున్నప్పుడు అవతల వాళ్ళు అవతల వాళ్ళంతట వాళ్ళుగా నేను నీకు వద్దని అనుకుంటున్నా అనుకోవడం వల్ల ఇంకోళ్ళని ఇమీడియట్లీ పెళ్లి చేసుకోవడం, ఆకస్మికంగా పెళ్లి జరగడం ఇష్టపడిన వారిలో అట్లా జరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అందులో ముఖ్యంగా బంధువర్గంలో వారితో అది ప్రధానంగా తీసుకోవాలి. ఇంకోటి వీళ్ళకి ఇన్సూరెన్సెస్ మూలంగా కూడా కలిసి వస్తుందండి. ఎందుకంటే అష్టమ స్థానం అనేటువంటిది ఇన్సూరెన్స్ స్థానం అంటారు. సో ఇన్సూరెన్సెస్ మూలంగా ఏదైనా ల్యాబ్లో టెస్ట్ సక్సెస్ అవ్వడము, కొన్ని కొన్ని చూడడం కొన్ని పరీక్షలు సక్సెస్ అవుతాయి, లేదా పిహెచ్డీస్ కోసం చేసే ప్రయత్నాలు సక్సెస్ అవ్వడము, ఇటువంటివి వీళ్ళకి బాగున్నాయి ఈ మంత్.
సో మాకంటూ కొత్త కొత్త అవకాశాలు రావాలి, మాకంటూ ప్రత్యేక గుర్తింపు రావాలి అనుకున్న వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా గుర్తింపు వస్తుందండి. కాకపోతే పదిహేడో తేదీ రావాలి వీళ్ళకి. ఎందుకంటే గుర్తింపు స్థానము అనేటువంటిది ఏదైతే ఉందో దశమ స్థానం, అక్కడ గుర్తింపునిచ్చే గ్రహాలు రెండు పాజిటివ్గా ఉంటాయి. ఎందుకంటే కేతువు గుర్తింపునిచ్చే గ్రహం అంటే ఇంకా టాప్ లెవెల్, ఇంకా ఈ ఇది ఎవరో రీచ్ అవ్వలేరు అనే ఒక పాయింట్ని వీళ్ళు క్రియేట్ చేయగలుగుతారు. దాంతోపాటు సన్ వస్తున్నాడు అక్కడికి. కాకపోతే ఈ గుర్తింపును తెచ్చుకునే క్రమంలో నాలుగులో ఎప్పుడైతే రాహువు శని వక్రించి వస్తున్నాడో కొన్ని నిందలు, మీరు చెయ్యని దానికి నిందపడ్డం అనేటువంటి జరుగుతుంది వృశ్చికం వారికి. వీళ్ళు అసలు అనలేదు కానీ వీళ్ళ మీద ఒక రకమైనటువంటి మాట పడ్డం, నిందపడ్డం ఇటువంటివి ఉంటాయి. ఇది తొలగాలి అంటే మాత్రం శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము, నువ్వులు మినుములు దానంగా ఇవ్వడం, ఇవి ఎక్కువగా చేస్తూ ఉండాలి వీరు.
ఇంకా ఓవరాల్గా ఈ మాసం ఎలాంటి దైవారాధన పరిహారాలు బాగా అవసరం అంటారు వీళ్ళకి?
వీళ్ళకి ఎక్కువగా దక్షిణామూర్తి ఆరాధన, దత్తాత్రేయుడు ఆరాధన మంచిదండి. దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర అనే మంత్రం చేసుకోవడం మంచిది. ఇంకోటి వీళ్ళకి సంతానం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి కూడా ఫలిస్తుంది ఈ మంత్రం చెప్పాలంటే. మరియు దాంతోపాటు దక్షిణామూర్తి, దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి ఇవి ఇవి చేసుకోవడం మంచిది.
ఓకే, ఓవరాల్గా ఈ ఆగస్ట్ మాసం వృశ్చిక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.